ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అన్ని పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, టెట్ ఎగ్జామ్స్ షురూ. తొలి రోజు seventy two point five two percent హాజరు. తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎగ్జామ్స్కు బుధవారం ప్రారంభమైనాయి. తొలి రోజు paper two maths and science subject పరీక్ష జరిగింది. Seventy two point five two percent మంది హాజరయ్యారు. ఇందులో మార్నింగ్ సెషన్ యాభై మూడు పరీక్ష కేంద్రాల్లో పదమూడు వేల నూట ముప్పై ఒకటి మందికి గాను తొమ్మిది వేల ఐదు వందల పదమూడు మంది మార్నింగ్ ఏమో seventy two point four five percent హాజరయ్యారు. ఇక మధ్యాహ్న సెషన్లో యాభై నాలుగు పరీక్ష కేంద్రాల్లో పదమూడు వేల రెండు వందల ముప్పై మందికి గాను తొమ్మిది వేల ఆరు వందల ఐదు మంది అంటే seventy two point six percent attend అయ్యారు. అయితే పేపర్ టూలో తెలుగు సబ్జెక్ట్ తేలికగా ఉందని, కవి పరిచయాలు, ఆలయాలు, నదీ తీరాలపై క్వశ్చన్లు వచ్చాయని అభ్యర్థులు చెబుతున్నారు. సైకాలజీలో బేసిక్ క్వశ్చన్లు వచ్చాయని, విద్యా హక్కు చట్టం, జాతీయ పాఠ్య ప్రణాళికలపై ప్రశ్నలు వచ్చాయని పేర్కొన్నారు. ఇంగ్లీష్ గ్రామర్ టఫ్గా ఉందని, మ్యాథ్స్ సైన్స్ సబ్జెక్టులో ప్రశ్నలు నార్మల్గా ఉన్నాయని వివరించారు. ఇది నిన్నటి జరిగినటువంటి టెట్ ఎగ్జామ్కి సంబంధించిన వివరాలు. అట్లనే ఇంకో పేపర్లో కూడా సేమ్ ఇదే రావడం జరిగింది, చూద్దాం. సాధారణంగానే టెట్ పేపర్ తొలి రోజు ఏడు వేల రెండు వందల నలభై మూడు మంది గైర్హాజరు, వీళ్ళు అబ్సెంట్ అయ్యారు ఎగ్జామ్కి. ఇది విజయక్రాంతి పేపర్లో వచ్చినటువంటి విషయము. బుధవారం నుంచి ప్రారంభమైనవి. ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. తొలి రోజు రెండు సెషన్లలో తొలి రోజు రెండు సెషన్లలో mathematics and science paper two పరీక్ష జరిగింది. తొలి రోజు జరిగిన పరీక్షల్లో ప్రశ్నల సరళి సాధారణంగానే ఉన్నట్లు పలువురు అభ్యర్థులు అభిప్రాయం వ్యక్తం చేశారు. తెలుగు సబ్జెక్టు కాస్త తేలికగా ఉందని, సందులు, ఛందస్సు, ఆలయాలు, నదీ తీరాలు, కవి పరిచయాలు అడిగారని, సైకాలజీలో వివిధ పద్ధతులు, వివిధ అంశాల్లో బేసిక్ అంశాలు అడిగారని చెప్పారు. ఇక ఇంగ్లీష్ గ్రామర్పై గణితంలో ఇంగ్లీష్ గ్రామర్పై గతంలాగానే కఠినంగా ప్రశ్నలు అడిగారని, గణితం, సైన్స్ కాస్త తేలిక, కాస్త కఠినంగా ఉన్నాయని అన్నారు. మొత్తానికి తొలి రోజు పరీక్షలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు మార్కులు ఎక్కువ మందికి వచ్చే అవకాశం ఉందని, ఇంగ్లీష్ మ్యాథ్స్లో స్కోర్ చేసిన వారికి హండ్రెడ్ పైనే మార్కులు వచ్చే అవకాశం ఉందని అభ్యర్థులు అంచనా వేస్తారు.
ఇక ఏడు వేల రెండు వందల నలభై మూడు మంది డుమ్మా. ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర గంటల వరకు జరిగిన తొలి సెషన్లో యాభై మూడు పరీక్ష కేంద్రాల్లో పదమూడు వందల పదమూడు వేల నూట ముప్పై ఒకటి మంది అభ్యర్థులకు గాను తొమ్మిది వేల ఐదు వందల పదమూడు మంది హాజరయ్యారు. మూడు వేల ఆరు వందల పద్దెనిమిది మంది ఆబ్సెంట్ అయ్యారు. ఇక మధ్యాహ్నం రెండింటి నుంచి సాయంత్రం ఐదు నాలుగున్నర గంటల వరకు జరిగినటువంటి పరీక్షలో యాభై నాలుగు పరీక్ష కేంద్రాల్లో పదమూడు వేల రెండు వందల ముప్పై మంది గాను తొమ్మిది వేల ఆరు వందల నా ఐదు మంది పరీక్ష రాస్తే మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఆబ్సెంట్ అయ్యారు. మొత్తంగా తొలి రోజు పరీక్షకు ఏడు వేల రెండు వందల నలభై మూడు మంది ఎగ్జామ్ రాయలే, ఆబ్సెంట్ అయ్యారు. ఇక మెడికల్ కాలేజీల్లో ఆరు వందల పన్నెండు పోస్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు నియామకానికి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆమోదం. రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కాలేజీల్లో బోధన సిబ్బంది నియామకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలుపడంతో మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. వైద్య కాలేజీల్లో ప్రొఫెసర్లు సరిగా లేరని, మౌలిక సదుపాయాలు కూడా లేవని ఇటీవల ఎన్ఎంసీ తప్పుపట్టిన నేపథ్యంలో అవసరమైన నియామకాలకు సీఎం పచ్చజెండా ఊపారు. దీం దీంతో మొదటగా అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకం చేపట్టాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది. రాష్ట్రంలోని ముప్పై నాలుగు ప్రభుత్వ కాలేజీల్లో పదమూడు వందల ఇరవై మూడు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు అవసరమని మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ప్రతిపాదించగా తొలి విడతగా ఆరు వందల పన్నెండు మంది నియామకానికి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆమోదం తెలిపింది. యాభై ఆరు మందికి అదనపు డిఎంఈలుగా పదోన్నతి. రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మెడికల్ సూపరింటెండెంట్ పోస్టులు డెబ్బై ఒకటి మంజూరు కాగా పదిహేను మంది మాత్రమే రెగ్యులర్ పోస్టులో ఉన్నారు. మిగతా యాభై ఆరు చోట్ల ఇన్ఛార్జీలు కొనసాగుతున్నారు. ప్రొఫెసర్ల నుంచి అదనపు డిఎంఈలుగా పదోన్నతి పొందిన వారే సూపరింటెండెంట్లుగా నియమితులయ్యే అవకాశం ఉందని, దీంతో అసిస్టెంట్ ప్రొఫెసర్ల స్థాయి నుంచి కొందరికి పదోన్నతి కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక మరో హెడ్డింగ్ చూడండి. మోడల్ స్కూళ్ళలో కొనసాగుతున్న అడ్మిషన్లు, అందుబాటులో ఆరో తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సీట్లు. రాష్ట్రంలో మోడల్ స్కూళ్ళలో ఖాళీగా ఉన్న సీట్లను భర్తీ చేసేందుకు model school admission director Shri Srinivasachari తెలిపారు. ఆరో తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సీట్లు ఉన్నాయని, ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు దగ్గరలోని మోడల్ స్కూల్కు వెళ్ళి వివరాలు తెలుసుకోవాలని సూచించారు. ఈ మేరకు ఆయన బుధవారం మీడియాతో మాట్లాడారు. ఆరో తరగతిలోనేమో ఎనిమిది వేల మూడు వందల ముప్పై అడ్మిషన్లు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో పదకొండు వేల రెండు వందల ఐదు అడ్మిషన్లు పొందారని చెప్పారు. చాలా మోడల్ స్కూళ్ళలో సీట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ కోర్సును నేర్పిస్తున్నామని చెప్పారు. దీనికోసం ప్రత్యేకంగా తయారు చేసిన బుక్స్ అందిస్తున్నామని, ఆడియో వీడియో క్లాసులు కొనసాగిస్తున్నామని వివరించారు. వైద్య కాలేజీల్లో డిప్యుటేషన్లు రద్దు, ఎన్ఎంసీ నోటీస్ నోటీసుల ఎఫెక్ట్, ఆగమేఘాల మీద దిద్దుబాటు చర్యలు. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో మౌలిక వసతులు లేమిపై జాతీయ అసంతృప్తి వ్యక్తం చేసింది.
ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. మొత్తం ముప్పై ఎనిమిది మంది ప్రొఫెసర్లు, అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్లు డిప్యుటేషన్ రద్దు చేసిరు. డిప్యుటేషన్ రద్దయిన మెడికల్ కాలేజీల్లో ఆదిలాబాద్ రిమ్స్, మహబూబ్నగర్ ప్రభుత్వ వైద్య కాలేజ్, సిద్దిపేట ప్రభుత్వ వైద్య కాలేజ్, హైదరాబాద్లోని N H J Institute of Oncology and Regional Cancer Centre ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి ఇప్పటివరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.